Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు లైఫ్ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. మీరు సంపద పరులు కావడానికి డబ్బు సంపదపైనే దృష్టి నిలపండి. అప్పుడే మీకు అది సాధ్యమవుతుంది. పదే పదే డబ్బుని లెక్క పెట్టండి. డబ్బుని దైవంలా భావించండి, ప్రేమించండి. అప్పుడే అది మీ వద్దకు పుష్కలంగా చేరుతుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ధనం ఎల్లప్పుడూ నా అవసరాన్ని మించి నాతోనే ఉంటుంది. ప్రతిరోజు చెప్పాలి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఫ్రెండ్స్, వీలైనంత కొత్త ప్రయాణాన్ని మొదలు పెట్టండి. ముందుగా రాత్రి పది నిమిష పదిన్నర నిమిషాలకు ఉత్తర దిక్కు ముఖాన్ని ఉంచి చెప్పండి. ఇలా చెప్పండి మీరు: Universe angels three sixty nine this is key understanding the universe అని చెప్పాలి. తెలుగులో చెప్తాను వినండి. Universe angels three sixty nine this is key understanding the universe. ప్రతిరోజు ఇరవై నిమిషాలు చేయండి. ఫలితాన్ని రుచి చూడండి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. లేవగానే ప్రతిరోజు ఉదయం ఈ రోజంతా నాకు ఆర్థికపరమైన ఆలోచన కలుగునుగాక, ఆ విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పండి. నాలో ఉన్న శక్ నాలో ఉన్న శక్తి ద్వారానే అన్ని పనులు చెయ్యగలుగుతున్నాను, ఆ విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పండి. పాజిటివ్గా ఎంత చెప్తే మీకు అంత బెనిఫిట్ ఉంటుంది. నా అంతరంగంలోని శక్తిని నేను ఎంచుకున్న లక్ష్యమును ఈ క్షణంలోని ప్రకృతితో అనుసంధానింపడుగాక. ఇది వెంటనే వాస్తవ రూపం చెందుగాక. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. ఇలా ప్రతిరోజు పడుకునే ముందు ప్రార్థించండి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను నాతో సంపదనంతా కూడి ఉన్నాను. ఇతరులకి ఇవ్వడానికి ఎంతో కలిగి ఉన్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. హండ్రెడ్ పర్సెంట్ నేను పరిపూర్ణముగా ఉన్నాను. నా పనులు అన్నీ హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణంగా పూర్తి అయినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. ప్రతిరోజు మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే, ఎంత పాజిటివ్గా నువ్వు మాట్లాడితే అంత బెనిఫిట్ అయితే మీకు ఉంటుంది. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే thank you so much universe.